నమస్కారం, news24 teluguకు స్వాగతం. నా పేరు శ్రీ సౌజన్య. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా mummidivaram నియోజకవర్గం ఐ పోలవరం మండలం జి వేమవరం పంచాయతీ కొడప గ్రామ పరిధిలో 2 ఎస్సీ గ్రామాలకు చెందిన సుమారు 3 ఎకరాల శ్మశాన వాటిక స్థలానికి కబ్జాదారుల నుండి రక్షణ కల్పించాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు. మరణించిన వ్యక్తికి కూడా గౌరవప్రదంగా దహన సంస్కారాలు చేయడానికి హక్కు కల్పిస్తూ సర్వోన్నత న్యాయస్థానాలు ఆదేశాలు ఉన్నప్పటికీ క్షేత్రస్థాయిలో ఎస్సీ సన్మాన వాటికలకు రక్షణ కరువైందని గ్రామస్తులు ఆరోపించారు. శ్మశాన వాటికకు జిరాయితీ, పీడబ్ల్యూడి ఇరిగేషన్ స్థలాన్ని వేరు చేసి హద్దులు ఏర్పాటు చేయాలని, శ్మశాన వాటిక స్థలాన్ని అభివృద్ధి చేసి మౌలిక వసతులు కల్పించాలని డిమాండ్ చేశారు.
శతాబ్దాల క్రితం జి వేమవరంలో చిన్నకొడప, పెద్దకొడప ఎస్సీ సామాజిక వర్గంలో ఉపయోగించుకుంటున్న శ్మశాన వాటికల భూమికి సంబంధించి గతంలో 2 సార్లు ఈ విషయమే అభివృద్ధి కోసం జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రాలు ఈ 2 గ్రామస్తులు ఇవ్వటం జరిగింది. అయితే ఈ ఆదేశాల మేర 2023లో సర్వే నిర్వహించి విఆర్ఓ గారు, సర్వే గారి సమక్షంలో దాదాపు 2.80 సెంట్లు యొక్క శ్మశాన వాటికలు మిగిలి భూమి ఉందని నిర్ధారించి ధర్మిల ఈ యొక్క 2 గ్రామాలు సొంత ఖర్చులతో దాదాపు 7 నుంచి 8 వేలు ఖర్చులతో బలమైన రాళ్ళు రెవెన్యూ వారి సమక్షంలో ఇవ్వటం జరిగింది. అయితే దీనికి కొంత వ్యక్తులు దౌర్జన్యంగా దుండగులు ఆ రాళ్లను అప్పటి నుంచి తీసేసి దాన్ని పాడు చేయటం పరిష్కారంలో మార్గంగా అనేక సార్లు సంబంధిత రెవెన్యూ అధికారులకు, సంబంధిత పోలీసు వారికి విన్నపించుకోవడం జరిగింది. అయితే వాళ్ళు ఇంతవరకు సరే ఏ విధమైన పరిష్కారం చేయలేని కారణంగా మళ్ళా గతంలో ఈ మన 2025లో కలెక్టర్ గారికి వినతి పత్రం ద్వారా ఈ శ్మశాన వాటికలు అభివృద్ధి చేయండి అని చెప్పటం జరిగింది. ఈ శ్మశాన వాటికల్లో ఇది కాలువకు ఆనుకుంటం వల్ల ఈ కాలువకు అవతల వెళ్ళాలంటే ఈ దహన ఖండన సంస్కార టైంలో ఇది విపరీతమైన ఇబ్బందులు పాలవుతున్నాం. ఈ విషయము సంబంధిత అధికారులకు అనేక సార్లు తెలియపరిచినప్పటికీ ఈ రోజు వరకు ఏ విధమైన అభివృద్ధి లేదు. పైగా గత 2-3 శతాబ్దాల నుంచి ఈ వాడుకుంటున్న ఎస్సీ శ్మశాన వాటికల్ని దౌర్జన్యం చేస్తున్న తర్వాత పాడు చేసి దాన్ని ఏదన్నా అభివృద్ధి చేస్తుంటే అభివృద్ధి కూడా ఆటంకం కలుపుతున్న అయినప్పటికీ సంబంధిత అధికారులు యాక్చువల్గా చెప్పాలంటే ఇది ఎస్సీ అట్రాసిటీ యాక్ట్ కింద వస్తుంది. దాని మీద ఏ విధమైన ఇంతవరకు ఏ విధమైన చర్యలు తీసుకోకుండా దాన్ని అభివృద్ధి చెందకుండా వివక్ష చూపుతున్నారు. కాబట్టి మళ్ళీ రెండోసారి 2025లో సంబంధిత కలెక్టర్ గారికి దీన్ని ఇంప్లిమెంట్ చేయండి, అవతల వెళ్ళటానికి ఏ విధమైన కాలుబాటు కానీ ఏమీ లేదు. అదేవిధంగా ఈ శ్మశాన వాటికల్లో ఈ దహన కాండ సంస్కారం పూర్తయిపోయిన తర్వాత మాకు పాంచాలకు ఏర్పాటు చేయండి అని చెప్పడం జరిగింది. అయినా మనం 5/5/2023లో ఈ యొక్క కలెక్టర్ గారికి నివేదిక ఇచ్చినప్పుడు ఈరోజు రెవెన్యూ అధికారులు పరిశీలన వచ్చారు. మా రెండు గ్రామస్తులు వచ్చి దీనికి సంబంధించిన విషయాలు రెవెన్యూ అధికారులకు విన్నపించారు. కాబట్టి ఇప్పుడైనా మేలుకొని మన మండల గ్రామ రెవెన్యూ అధికారులు దీని మీద ఒక ప్రత్యేకమైన ఆలోచన విధానంతో అభివృద్ధి చేయాలని, ఇలా ఈ యొక్క కార్యక్రమాల్లో ఈ యొక్క అంటే శ్మశాన వాటికలు పాడు చేయటం కానీ లేకపోతే అభివృద్ధి చేపట్టడానికి ఆటంకం ఎవరన్నా కలిగించేట్లు వాళ్ళ మీద చర్యలు తీసుకుని ఇది తొందరగా అభివృద్ధి చేయడానికి సహాయం చేయాలి. అదేవిధంగా గతంలో అనేక మార్లు సుప్రీంకోర్టు, హైకోర్టులు డైరెక్షన్లు ఉన్నాయి. ఎందుకంటే ఈ యొక్క శ్మశాన వాటికలు దహనకాండన సంస్కారం చేసినప్పుడు హోందాగా మర్యాదగా దహనకాండల సంస్కారాలు నిర్వహించుకుంటే అవకాశం అధికారులు కల్పించాలని అనేక మార్లు సుప్రీంకోర్టు, హైకోర్టు తెలియపరిచినప్పటికీ ఈ అధికారులు ఏమీ పట్టనట్టుగా ఈ యొక్క వివక్షత చూపుతున్నారని దీని ద్వారా అర్థమవుతుంది. ఈ వివక్షత ఇప్పటికైనా వీడనాడి తొందరగా ఇంప్లిమెంట్ చేసి ఈ యొక్క శ్మశాన వాటిక అభివృద్ధికి తోడ్పడతారని ఈ మీడియా ద్వారా మీ అందరికీ తెలియపరుస్తున్నాను.
జి వేమవరం పంచాయతీ ఐపోలవరం మండలంలో రెండు గ్రామాలు కలిపి చిన్న కొడప, పెద్ద కొడప కలిపి ఎప్పటి నుంచో ఇక్కడ దహన కార్యక్రమాలు చేసుకుంటున్నామండి. మేము అవతలకి మేము చనిపోయిన వాళ్ళని కూడా తీసుకెళ్ళడానికి చాలా ఇబ్బందికరంగా ఉందండి. శ్మశానాలు చాలా దారుణంగా ఉన్నాయండి. అవతలకి తీసుకెళ్ళాలంటే కాలువ దాటి తీసుకెళ్ళాలండి మాకు. మేము వేరే స్థలంలో ఎక్కడున్నా కూడా ఈ స్థలం మాది, మీరు ఇక్కడ ఎలా చేయకూడదు అది ఇది అని గొడవాడుతున్నారండి. గ్రామం ఇది గవర్నమెంట్ వాళ్ళ తరపున సర్వే చేసి రాళ్ళు వేసుకున్నా కూడా ఆ రాళ్ళు కూడా పీకి పాడేసి ఎక్కడో పాడేశారండి.